రామకృష్ణ నల్గొండరాజుపల్లి సోమండపల్లి మండలం శ్రీ సత్యసాయి జిల్లా నేను గత ముప్పై సంవత్సరాల నుండి కూడా చిరంజీవి వీరాభిమాని ఆయన సినిమా ప్రతి సినిమా కూడా నేను ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ రోజే ప్రతిరోజు సినిమా కూడా చూసాను ఒక్కో సినిమా మా పది సార్లు ఇరవై సార్లు కూడా చూసాను అయితే ఇంద్రా సినిమానో సక్సెస్ కానీ అది ఖచ్చితంగా నేను ఫంక్షన్ చేసి తీరాల్సిందే చేశాను సుమారు ఖర్చు పెట్టుకున్నాను నాకు అంత ఉత్సాహం ఎందుకంటే ఆయన అనుషన్ నాకు వీరాభిమాను అనమాట అయితే ఆయనని నేను కూడగానే హైదరాబాద్ రెండు సార్లు పోయినాను నాకు దర్శనం ఇవ్వలేదు మళ్ళీ మంత్రుల ద్వారా కూడా రిక్వెస్ట్ చేశాను ఒక పవిత్రమైన ఒక నవాబు చక్రవర్తి కథ జానపద కథ రాసి ఆయన కంది వల్ల ఆయన సూటబుల్ అయినట్లు రాశాను అనమాట చరిత్రాత్మక చరిత్రాత్మకంగా ఉంటుంది మరి రికార్డ్ అయిపోతుంది ఈ బాహుబలి కూడా పనిచేత ఆ విధంగా ఉంటుంది అక్కడ రాశాను ఆయన కోసం ఎన్ని కష్టాలు పోయినాను ఎన్ని ఇబ్బందులు పోయినాను ఎంత ఖర్చు పెట్టుకున్నాను అయితే ఆయన గారే నాతో ఏం చెప్పలేదు అనుకో ఖర్చు పెట్టుకో చేసుకొని అది అభిమానం ఆయన మీద నాకుండే ప్రేమ నా విశ్వాసం అంతే ఆయన కోసము తిరిగి తిరిగి బేజర్ అయిపోయి చేతగాక లాస్ట్ జీచుకున్నాను ఎందుకంటే ఆయన చూడనే చూడాలా జీవితంలో చూసి చచ్చిపోలా చచ్చిపోలే ఆయన సినిమా కథ అందించాలా అనేదే ఆయన వచ్చే వరకు కూడా నేను జీసంటే వినించుకోను ఈయన చనిపోయినా పర్వాలేదు నేను లేను పైకి ఆయన రావాలా చిరంజీవి రాకపోతే చిరంజీవి రాకపోతే అదే ఈడే నిరాహార చేస్తారు చనిపోయే వరకు నేను తదిపైన పర్వాలేదు నా జీవితం ఆయన కోసం ఎందుకు నా శిస్ అభిమానం ఆయనకి అంతే అది అభిమానము ఎంత అంటే అంత చెప్పలేనంత అనంతం అనమాట ఆయన మీద ప్రేమ నాకు అనంతము వస్తే నాకు సంతోషంగా ఉంటుంది నేను ఒక జీవితంలో ఏదో సాధించినట్లయితుంది అదే నా కోరిక వచ్చి తీరా వచ్చేవరకు నేను జీవితం మాత్రం విరమించను నేను చనిపోయినా కూడా పర్వాలేదు ఇది నా కోరిక